అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున వారికి సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి ఆయన తాజాగా ఇరవై విడత నిధులకు ఆమోదమైతే తెలిపారు. మరి ఇరవై విడత నిధులను ఇప్పటికే విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఈ నెలలోనే, అంటే ఈ నెల ముప్పై లోపు విడుదల చేస్తామని చెప్పి గతంలో చెప్పినా కూడా మళ్ళీ కూడా మనకు ఈరోజు అంటే వాయిదా వేయడం జరిగింది. ఈ నెలలో డబ్బులు అయితే విడుదల చేయట్లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించడం జరిగింది. ఇట్లా వాయిదా వేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులకు కొత్త కొత్త తేదీనైతే ప్రకటించడం జరిగింది. మరి మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క కొత్త తేదీని తెలుసుకున్న తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క కొన్ని పనులు కనుక పూర్తి చేసుకుంటే మీకు కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం తరపున ఇరవై వే ఇరవై విడత రెండు వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు వస్తాయి, ఎలా చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరింత సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం కూడా మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున వారికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతలు పూర్తి అయిపోయింది కాబట్టి ఇరవై విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత కింద డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకుని ఇరవై విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా eKYC, N P C I link, farmer I D registration ఇవి తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఎందుకు అంటే ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటుంది రైతులకు. రాష్ట్ర ప్రభుత్వాలు లేట్ చేసినా కూడా డబ్బులను కేంద్ర ప్రభుత్వం టైంకు మనకు రైతులకు విడుదల చేస్తూ రైతుల సంక్షేమం కోసం ముందుకైతే వెళ్తూ ఉంటుంది. మరి జూన్ నెలలోనే లెక్క ప్రకారం చూసుకుంటే గతంలో మనకు జూన్ నెలలోనే ఈ పీఎం కిసాన్ సాయం అయితే విడుదల కావడం జరిగింది గతంలో. మరి ఇప్పుడు తాజాగా ఈ పీఎం కిసాన్ సాయాన్ని కేంద్ర ప్రభుత్వం మనకు ఈ జూలై నెలలో విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి జూలై నెలలో ఖచ్చితంగా మీకు రైతులకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి జూన్లోనే విడుదల కావాల్సిన డబ్బులను మరికొంత సమయం పెంచారు కాబట్టి ఆలోపు మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి వివరాలన్నీ కూడా. అంటే మీరు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈకేవైసీ అయిందా లేదా. గతంలో ఈకేవైసీ చేసుకున్నా కానీ చాలామంది రైతులకు ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయిపోవడం, అలాగే ఇట్లా కొన్ని జరుగుతూ ఉంటాయన్నమాట. ఇట్లా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒకసారి చెక్ చేసుకోవాలి, ఈకేవైసీ అయిందా లేదా. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా ఫెయిల్ అవుతూ ఉంటుంది, అంటే బ్యాంక్ ఖాతాలకు ఫెయిల్ అవుతూ ఉంటుంది అనమాట. మరి ఎన్పిసిఐ లింక్ కూడా అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి అనమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున సాయం అయితే అందుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు కరెక్ట్గా చేసుకుంటూ ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవి కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు యొక్క డబ్బులను జూన్ నెలలోనే ఇచ్చారు గత ఏడాది. మరి ఈసారి మాత్రం మనకు లేట్ అయితే అయింది, జూలై నెలలో ఇస్తామన్నారు. మరి అప్పటిలోపు రైతులంతా కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి రైతులు ఒకసారి చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకుని ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని త్వరలోనే ఈ జూలై నెలలో ఎప్పుడు పీఎం కిసాన్ డబ్బులు విడుదలవుతుందనే విషయాన్ని మీకు నేను అందరికీ కూడా తెలియజేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్ ప్రకారం దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులు నేరుగా మీకు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లిస్ట్లో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప లిస్ట్లో పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది మనకు తాజాగా రైతులకు ఎప్పుడు డేట్ అనేది ప్రకటిస్తారనేది నేను ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. ఆ డేట్ ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మరొకసారి ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో మీ పేరు ఉందా లేదా, లిస్ట్లో లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, కానీ పేరు లేకపోతే మీకు డబ్బులు రాదు. ఒకవేళ పేరున్నా కానీ ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి తప్పకుండా ఇలా ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి పీఎం కిసాన్ అనే పథకం ద్వారా. మరి ఖచ్చితంగా ఆ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది ఏంటంటే ఈ లిస్ట్లో పేర్లు చూసుకోవట్లేదు. అలాగే నేను చెప్పినట్లు ఎప్పుడో ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉంటారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే డబ్బులు విడుదల చేస్తుంది. ఈ డబ్బులు అకౌంట్లోకి రావు. అప్పుడు ఏం చేస్తారంటే రైతులు రైతు సేవా కేంద్రాలకు కానీ ఇట్లా వెళ్తూ ఉంటారు. అక్కడ సరైన సమాధానం రాదు. మరి ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇట్లా ఇబ్బంది పడకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు ముందుగానే మీరు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు సమయం ఉంది, మనకు డేట్ వాయిదా పడింది కాబట్టి ఇప్పుడు సమయం అయితే ఉంది. మరి సమయం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఈకేవైసీ కరెక్ట్గా ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఫార్మర్ ఐడి ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రైతులు ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి పొందితే కనుక మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఆల్రెడీ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా పూర్తయిపోయింది. రైతులందరికీ కూడా మనకు దాదాపు ఇరవై ఎకరాల వరకు కూడా, ఒక ఎకరం నుంచి ఇరవై ఎకరాల వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రికార్డు స్థాయిలో ఈసారి వారం రోజుల్లోనే మనకు ఈ యొక్క డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేసేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్స్ ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇప్పటికే తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు వానాకాలం రైతు భరోసా అందింది. ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని పొందడానికి చాలా మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి లేట్ అయినా కానీ అంటే ఈ జూన్ నెలలోనే ఇవ్వాల్సిన డబ్బులను జూలై నెలలో ఇస్తున్నారు కాబట్టి కొంతమంది ఇంకా అప్డేట్స్ చేసుకున్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఈ విధంగా రైతులకు సరికొత్త అప్డేట్ అయితే వచ్చింది. త్వరలోనే కొత్త డేట్ అయితే వస్తుంది. ఆ కొత్త డేట్ను మీకు నేను అందించడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందుతూ ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి.